అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమైన సోదర మహాశివులారా, మిత్రులారా, ఎవరైతే కొత్తగా ఇస్లాం స్వీకరించారో అదేవిధంగా చాలామందికి తెలియని విషయం ఏమిటి అనగా ఇఫ్తారీ సమయంలో ఏమి దుఆ చదవాలి. ఎందుకంటే ఇఫ్తారీ సమయంలో చాలా రకాల దుఆలు ఉంటాయి. కొంతమంది కన్ఫ్యూజ్ కూడా అవుతూ ఉంటారు. ఎందుకంటే Ramzan cards, time table cards ఏదైతే మన ముందుకు వస్తూ ఉంటాయో ఒక్కొక్క కార్డులో ఒక్కొక్క విధంగా దుఆ రాసి ఉంటుంది ఇఫ్తారీ సమయంలో దుఆ. ఇప్పుడు మనం తెలుసుకుందాము ఇఫ్తారీ సమయంలో ఏమి దుఆ చదవాలి అనేది. ఈ యొక్క వీడియో కొత్తగా ఇస్లాం స్వీకరించిన వారికి, అదేవిధంగా కొత్తగా మొదటిసారి ఉపవాసాలు ఉండేవారికి కూడా ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క విషయాన్ని మీ యొక్క బంధుమిత్రులకు తెలియచేయండి. ముందుగా మనం గమనించాల్సిన విషయం, ఇఫ్తారీ సమయంలో ఏమి దుఆ చదవాలి అనగా అబూ దావూద్ గల హదీస్ గ్రంథంలో 2358వ హదీస్ ఒకటి ఉన్నది. ఆ యొక్క హదీస్లో దేవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ దుఆ చదివేవారు అని చెప్పి మనకి తెలుస్తుంది. ఆ యొక్క దుఆ ఏమిటి అంటే, అల్లాహుమ్మ లకసుమ్తు వఅలా రిజ్కిక అఫ్తర్తు. ఈ యొక్క దుఆని ప్రవక్త గారు ఇఫ్తారీ సమయంలో చదివేవారు. ఈ దుఆకి అర్థం ఏమి వస్తుంది అనగా, ఓ అల్లాహ్, నేను ఉపవాసం ఉంటున్నాను నీ సంతోషం కోసం మరియు మీకోసం, మీరిచ్చిన ఆహారంలో బరకత్ ప్రసాదించండి అని చెప్పి ఈ దుఆకి అర్థం వస్తుంది. అదేవిధంగా ప్రవక్త గారు ఇఫ్తారీ అయిపోయిన తర్వాత కూడా ఒక దుఆ చదివేవారు. కానీ చాలామంది సహోదరులు ఇఫ్తారీ సమయంలో దుఆ మాత్రమే చదువుతారు. ఇఫ్తారీ అయిపోయిన తర్వాత దుఆ ఏదైతే ఉందో అది అస్సలు చదవరు. ఆ యొక్క దుఆ కూడా తప్పనిసరిగా నేర్చుకోండి. ప్రవక్త గారు కూడా ఇఫ్తారీ అయిపోయిన తర్వాత ఆ దుఆని తప్పనిసరిగా చదివేవారు. ఈ యొక్క దుఆ సునన్ అబూ దావూద్ గారి హదీస్ గ్రంథంలో రాయబడి ఉన్నది. ఆ యొక్క దుఆ ఏమిటి అంటే, జహబ జమాఉ వబతల్లతిల్ ఉరూకు వసబతల్ అర్జు ఇన్షా అల్లాహ్. మరోసారి వినండి, జహబ జమాఉ వబతల్లతిల్ ఉరూకు వసబతల్ అర్జు ఇన్షా అల్లాహ్. ఈ దుఆకి అర్థం ఏమిటి అంటే, నా యొక్క దాహం తీరిపోయింది, నా నరాలు తడిబడ్డాయి మరియు అల్లాహ్ అనుకుంటే నాకు ఇఫ్తార్ యొక్క సరైన పుణ్యం కూడా లభించింది అని చెప్పి ఈ దుఆకి అర్థం వస్తుంది. నా ప్రేమన సోదర మహాశివులారా, ప్రవక్త గారు మనకి తెలిపిన హదీసుల ప్రకారంగా అయితే ఈ దుఆలు మాత్రమే చదివేవారు. కాకపోతే రమదాన్ కార్డ్స్లో ఏదైతే దుఆలు ఉంటాయో అవి కూడా చదవవచ్చు. కాకపోతే మీరు ఏదైతే ప్రవక్త గారు హదీసుల ప్రకారంగా మనకి తెలిపారో ఈ యొక్క దుఆలు చదవడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఎవరైతే కొత్తగా ఇస్లాం స్వీకరించారో వాళ్ళు కూడా ఈ యొక్క దుఆ చదవవచ్చు, వాళ్ళు కూడా ఉపవాసాలు ఉండవచ్చు.
చాలామంది అంటూ ఉంటారు, మీరు ఇస్లాం స్వీకరించనప్పుడు మీరెందుకు ఉపవాసాలు ఉంటారు అని చెప్పి కొంతమంది ముస్లిం సహోదరులు చెప్తూ ఉంటారు. మీరు అలా ఎవరిని కూడా ద్వేషించకండి, ఎవరిని కూడా అలా అనకండి. వాళ్ళకి అల్లాహ్ మీద ప్రేమ ఉంది కాబట్టి వాళ్ళు ఉపవాసాలు ఉంటున్నారు, ఇస్లాంని గౌరవిస్తున్నారు, ఇస్లాం ధర్మంలో ఉన్న మనందరినీ కూడా గౌరవిస్తున్నారు. కాబట్టి మనం కూడా ముస్లిమేతరుల్ని ప్రేమించి ఆహ్వానించి వాళ్ళకి ఇస్లాం ధర్మం ఏమి బోధిస్తుంది, ఎలా బోధిస్తున్నది అన్నది మనం వాళ్ళకి తెలుపుతూ ఉండాలి. నా ప్రేమ సోదర మహాశివులారా, ఇంకా మీకు ఏదైనా సందేహాలు ఉంటే ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి వాయిస్ మెసేజ్ చేయవచ్చు. ఇన్షా అల్లా మీకున్న సందేహాలు మేము దూరం చేయడానికి ప్రయత్నం చేస్తాము. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.